నర్సాపురం ట్రాన్స్ఫర్ అయ్యాక మాస్టార్కెంతో హాయి అనిపించింది. రోజూ ఉషోదయంలోనూ సంధ్యవేళల్లోనూ అలా గోదావరి నది సైకతాలలో నడిచిపోతుంటే మనసుకెంతో ప్రశాంతంగానూ ఆరోగ్యంగానూ ఉన్నట్లు అనిపించేది. కానీ అక్కడికి వెళ్ళాక జానకమ్మ ఆరోగ్యం దెబ్బతింది. రోజూ తలనొప్పి అని బాధపడసాగింది. ఎన్నో చిట్కా వైద్యాలు చేసుకుంది స్వయంగా, తగ్గలేదు. పైగా సాయంత్రం జ్వరం రాసాగింది. చాలా రోజులు ఒంట్లో బాగాలేదని కూడా అనుకోకుండా తిరిగింది. తర్వాత తర్వాత మామూలుగా పని చేయలేకపోయేదావిడ. కొంచెం పని చేయగానే అలసిపోయేది. మనిషి పీక్కుపోయి నానాటికి ఎండి శుష్కించిపోసాగింది. మనిషిలో జీవకాంతి హరించిపోయింది. ఆమెను చూస్తే మాస్టారి హృదయం ద్రవించిపోయేది. ఆయన జానకమ్మ వద్దంటున్నా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లారు. ఆయన మామూలు జ్వరమే, కొన్నాళ్ళు ఇంజెక్షన్స్ తీసుకోండి అన్నాడు. జానకమ్మ అంగీకరించలేదు. ఇంతవరకు ఆమె జీవితంలో ఎప్పుడూ ఇంజెక్షన్ చేయించుకోలేదు. ఆ అవసరం కూడా రాలేదు. జానకమ్మ ఆరోగ్యం ఎంతో మంచిది. తలనొప్పి, జ్వరం, దగ్గు, పడిసం లాంటి ఇబ్బందులు కూడా ఎప్పుడూ ఆమె అనుభవించలేదు. అటువంటిది కొన్ని రోజులుగా తరచూ జ్వరం, తలనొప్పితో ఎంతగానో బాధపడసాగింది. అయినప్పటికీ ఇంజెక్షన్లు చేయించుకోవాలంటే ఆమెకిష్టం లేకపోయింది. అందుకే చాలా రోజులు డాక్టర్ దగ్గరకు రావడానికి కూడా సంశయించింది. ఒంట్లో బాగుండకపోతే డాక్టర్ దగ్గరకు వెళదాం, వద్దంటే ఎలా కుదురుతుంది అన్నారు మాస్టారు ఎన్నోసార్లు. అబ్బా ఏంటోనండి, ఆ డాక్టర్లని ఆసుపత్రులను చూస్తేనే చిరాకు కలుగుతుంది. అదే తగ్గుతుందిలేండి, ఈ పూట మిరియాల కషాయం తాగాను అంటూ ఎప్పటికప్పుడు ఆవిడ తప్పించుకోసాగింది. భోజనం మానేసి మిరియాల కషాయాలు, సొంటి కషాయాలు తాగుతూ ఎన్నాళ్ళుంటావు అంటూ మందలించి ఆయన జానకమ్మను డాక్టర్ దగ్గరకు తీసుకొచ్చారు. జానకమ్మకి ఇష్టం లేకపోయినా ఇంజెక్షన్స్ అవి తీసుకోక తప్పలేదు. ఆ ఇంజెక్షన్ను పుచ్చుకున్ననాళ్ళు బాగానే ఉన్నట్లు అనిపించింది. అందుకని మానేసింది. తర్వాత డాక్టర్ కూడా వద్దన్నాడు. కానీ ఆ తర్వాత కొద్ది కాలంలోనే దగ్గు మొదలెట్టింది జానకమ్మకు. ఒక్కోసారి ఎడతెరిపి లేకుండా ఊపిరి సలపకుండా దగ్గుతుండేది. అటువంటి సమయంలోనే మాస్టారికి మళ్లీ గుంటూరు ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఊరు నుంచి వెళ్లడం ఇష్టం లేకపోయినా తప్పలేదు మాస్టారికి. తప్పనిసరిగా ఆయన గుంటూరు వెళ్లాల్సొచ్చింది. తిరిగి మాస్టారు గుంటూరు చేరుకున్నారు. తనకి అక్కడికి ట్రాన్స్ఫర్ అయినట్లుగా శంకరంకి తెలియపరిచారు. శంకరం ఓసారి మాస్టార్ని అమ్మని చూడ్డానికి గుంటూరొచ్చాడు. జానకమ్మను చూసి ఆశ్చర్యపోయాడు శంకరం. మనిషి బాగా శుష్కించిపోయి నీరసంగా ఉన్నట్లు కనిపించింది. అమ్మా, ఏంటిలా అయిపోయావు, ఒంట్లో బాగుండం లేదా అని అడిగాడు ఆతృతగా ఆమె పక్కన కూర్చుని. బాగానే ఉంది శంకరం, ఈ మధ్య జ్వరంతో లంకణాలు చేసి లేచాను, అందుకని నీరసంగా ఉంటోంది అని చెప్పింది జానకమ్మ. మరి డాక్టర్కి చూపించుకోలేదమ్మా? చూపించుకున్నాను శంకరం, ఏవో ఇంజక్షన్లు ఇచ్చాడు. అసలు నాకు ఆ మాయదారి మందులంటేనే పడదు, కానీ తప్పలేదు. జీవితంలో ఇదే మొదటిసారి మందు పుచ్చుకోవడం అంటూ నవ్వారావిడ.
ఆ నవ్వులో ఇదివరకటి జీవం కనిపించలేదు శంకరంకి. ఎప్పుడూ నవ్వుతూ కళకళ్లాడుతుండే ఆ ముఖం చిన్నబోయినట్లయింది. గుండెల్లో ఎంత ఆవేదనని దాచుకున్నా పైకి ఏ బాధ లేనట్లు హాయిగా నవ్వగల శక్తి అమ్మకుంది. మరిప్పుడు ఆ కళ ఏమైంది? ఆ శక్తి ఏమైపోయింది? అమ్మా, నీ ఆరోగ్యం ఇంతగా పాడైపోతే ఒక్క మాట నాకు తెలియజేయకూడదు? శంకరం బాధగా అడిగాడు. శంకరం అలా అడుగుతుంటే జానకమ్మ హృదయం ఆర్ద్రపూరితమైపోయింది. తను కన్న కొడుకు అలా దగ్గరగా కూర్చుని అడుగుతున్నట్లుగా అనిపించింది. హృదయం ఆనందంతో పరవశించింది. నీకు తెలియబరిచి కంగారు పెట్టేంత అనారోగ్యమేమీ కాదు శంకరం, అనవసరంగా బాధపడకు నాయనా. అవసరం అనుకున్నప్పుడు ఎలాగూ తప్పవు అన్నారావిడ. 2 రోజులుందామని సెలవు పెట్టొచ్చినవాడు 4 రోజులుండి వెళ్ళాడు శంకరం. వెళ్లే ముందు మాస్టారుతో మరీ మరీ చెప్పాడు. మాస్టారు, అమ్మ ఆరోగ్యం గురించి బాగా శ్రద్ధ తీసుకోండి, డాక్టర్స్కి చూపించండి. లేకుంటే అమ్మ మీరు హైదరాబాద్ వచ్చేయండి, అక్కడ పెద్ద డాక్టర్స్ చాలామంది ఉన్నారు, చక్కని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అన్నాడు. మాస్టారు నవ్వారు. అలాగే శంకరం, డాక్టర్స్ మాత్రం ఈ గుంటూరులో ఏం తక్కువ ఉన్నారు చెప్పు. ఈ గుంటూరు జనాభాలో సగం వంతు డాక్టర్సే ఉండుంటారు. అయినా అవసరం ఉంటే తప్పకుండా హైదరాబాద్ వస్తాం, సరేనా? నువ్వు బాధపడక అనవసరంగా అన్నారు. బాధ బాధ నాకు కాక మరెవరికుంటుంది మాస్టారు? నాకు ఈ జీవితాన్ని ప్రసాదించిన మీరు ఇబ్బంది పడుతుంటే చూడగలనా? అమ్మకి ఎలా ఉంది నాకు తరచూ తెలియపరుస్తుండండి. మీకోసం అనుక్షణం ఆలోచించేవాణ్ణి నేను ఒకడున్నానని గుర్తుపెట్టుకోండి మాస్టారు. శంకరం అలా చెబుతుంటే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి. పిచ్చివాడా, తప్పకుండాను. మాస్టారు అనునయంగా అతని భుజం తట్టి కన్నీళ్లు తుడిచారు. అమ్మా, వెళ్ళొస్తాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రెక్కలు కట్టుకుని వాళ్తాను. వచ్చి నేనేదో ఇబ్బంది పడిపోతానని ఆలోచించకండి. ఆరోగ్యం గురించి ఏమాత్రం అశ్రద్ధ చెయ్యొద్దు. ఇక్కడ డాక్టర్స్ ఏం చెబుతారో చూడండి, లేకుంటే హైదరాబాద్ నా దగ్గరకు వచ్చేయండి అంటూ మరీ మరీ చెప్పాడు శంకరం. శంకరం అలా చెబుతుంటే జానకమ్మ హృదయం ద్రవించింది. తప్పకుండా శంకరం, నువ్వు ఆ మాట అండమే 10,000 కనిపించి సంతోషం కలిగిస్తోంది అన్నారావిడ. శంకరం వెళ్ళిపోయాడు. తరచూ అతను మాస్టారికి లెటర్స్ రాస్తూ ఉండేవాడు. మాస్టారే ఒక్కో ఉత్తరానికి జవాబిచ్చి మరో ఉత్తరానికి ఇవ్వకుండా అలా కాలం గడిపేస్తున్నారు. గుంటూరొచ్చాక శంకరం వచ్చి చూసి వెళ్ళాక జానకమ్మ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. ఒకరోజు లేచి ఉత్సాహంగా ఇంట్లో పనిపాట్లు చేసుకుంటే 4 రోజులు పడక వేస్తోంది. మాస్టార్కి ఏం చేయాలో తోచలేదు. ఆయనకంతా అయోమయంగా అగమ్య గోచరంగా అనిపించసాగింది. ఓ డాక్టర్ దగ్గర ఏవో మందులు వేసుకుంటున్నా ఫలితం అంతగా కనిపించడం లేదు. మందుదారి మందుది, రోగందారి రోగంది అవుతోంది. పెద్ద డాక్టర్లకు చూపించాలంటే ఎంతో ఖర్చు అవుతోంది. జీతమే తప్ప మరే విధంగా కాని వచ్చే మార్గం లేదు. ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకడం లేదు మాస్టారికి.
ఇలా ఆలోచనలతోనే కాలం గడుస్తుంటే జానకమ్మ పరిస్థితి రోజురోజుకి మరింత దయనీయంగా మారసాగింది. జానకమ్మను చూస్తే మాస్టారికి ఎంతో జాలేసేది. ఒక్క రోజైనా ఒంట్లో బాగాలేదు అంటూ మంచం ఎక్కని మనిషి ఇప్పుడు తెల్లగా పాలిపోయి ఒక్క పని చేసినా, ఒక్కడుగు నడిచినా, ఒక్క మాట మాట్లాడినా ఆయాసపడిపోతోంది. ఎంతైనా ఖర్చవని తల తాకట్టు పెట్టైనా జానకమ్మను పెద్ద డాక్టర్లకు చూపించాలనుకున్నారాయన. అలాగే గుంటూరు జనరల్ హాస్పిటల్లో టెస్టులు చేయించారు మాస్టారు. డాక్టరు అన్ని టెస్టులు చేసి రిపోర్ట్ వచ్చాక తెలిసిందేమిటంటే జానకమ్మకు క్షయాని చాలా ముదిరిపోయిందని. ఆ మాట వింటూనే మాస్టారు హృదయం ముక్కలైపోయింది. జానకికి క్షయ అంటే ఆయనకు నమ్మబుద్ధి కాలేదు. ఉన్నంతలో ఒకరికి పెట్టి మనసా వాచ ఒకరి మంచి కోరే జానకికి క్షయ. జానకి ఏ పాపం చేసిందని ఈ దారుణ వ్యాధికి గురైంది? ఆమె ఏ అపరాధం చేసిందని భగవంతుడింత భయంకర రోగానికి గురిచేశాడు అంటూ ఆవేదన చెందారాయన. చాలా లాస్ట్ స్టేజ్లో ఉందని, వెంటనే ఖరీదైన ట్రీట్మెంట్ జరిగితే ఏమైనా ఫలితం ఉంటుందని, అయినా ఇన్నాళ్లు ఎందుకు అశ్రద్ధ చేశారని డాక్టర్ మాస్టార్ని మందలిస్తూనే ట్రీట్మెంట్ సంగతి వివరించాడు. మాస్టారి హృదయం బాధతో సంఘర్షణతో నలిగిపోయింది. జానకికి క్షయ చాలా ముదిరిపోయింది. వెంటనే ఖరీదైన ట్రీట్మెంట్ జరగాలి. జరగాలంటే డబ్బు కావాలి. ఎక్కడి నుంచి తెస్తాడంత డబ్బు? ఎవరినడిగితే ఇస్తారు? జీతమంతా వెచ్చించినా జానకికి అంత ఖరీదుగల మందులిప్పించగలనా అనుకుంటూ సతమతమయ్యారు. ఫీజు ఎక్కువ ఇచ్చుకోలేనని నా భార్యకు ఆరోగ్యం ప్రసాదించమని డాక్టర్ని వేడుకున్నారాయన. కానీ డాక్టర్ ఏమన్నాడు? చేతిలో డబ్బు పెడితేనే గాని కేసు టేకప్ చేసుకోనని ఖచ్చితంగా చెప్పాడు. మనిషి విలువ తెలియనివాడెప్పుడు డబ్బే ప్రధానమనుకుంటాడు. డాక్టర్లు దేవుళ్ళని, కరుణామయులని ఇంకా ఏంటేంటో వర్ణిస్తారు. డబ్బును చూస్తే అందరూ కరుణామయులే, దయాద్ర హృదయులే. మాస్టారు ఓ రోజు ప్రత్యేకం తమ్ముడున్న ఊరు వెళ్లారు, అవసరానికేమైనా ఆదుకోగలడేమోనని. కాని అక్కడ ఏం జరిగింది? మాస్టారు ఊహించంది ఎదురైంది. ఆ రోజు కులగోత్రాలెవరో తెలియని అనాథని పెంచుకోవద్దని ఎంతగానో చెప్పావు, ఇంట్లో పెట్టుకున్నావు, చదువులు చెప్పించావు, ఉద్యోగాలు ఇప్పించావు. ఈనాడు వాడేమయ్యాడు? ఆ రోజు నీ మంచి కోరి వాణ్ణి ఇంట్లో పెట్టుకోవద్దని చెప్తే ఆ రోజు మేం పనికిరాని వాళ్ళమయ్యాం. ఈరోజు అవసరానికి గుర్తొచ్చామా? నా దగ్గరేం లేదు అంటూ నాలుగు మాటలు దులిపేసి పంపించాడు. మాస్టారు ఖిన్న వదనులయ్యారు. నిజమే, ఎందుకొచ్చినట్లిక్కడికి? నిజంగా తనకు సహాయం అందుతూనే వచ్చాడా? వెర్రితనం కాకపోతే వీడు తనకెందుకు సహాయం చేస్తాడనుకోవాలి? ఆలోచించకుండా వచ్చినందుకు బాగా అయింది, తగిన శాస్తి అయింది అనుకుంటూ వచ్చిన దారినే రిక్తహస్తాలతో వెనక్కి వెళ్లారు మాస్టారు. మాస్టారికి ఎలా ప్రయత్నించైనా జానకికి మందులిప్పించాలని చూస్తుంటే జానకి బోరుని ఏడ్చింది. నా కోసం వృధా ప్రయాస పడకండి, ఈ రోగం తగ్గదు, ఏ జన్మలోనో చేసుకున్న పాప ఫలితం అనుభవిస్తున్నాను అని.
జానకి, ఏంటా మాటలు? నువ్వు నా అర్ధాంగివి. తల తాకట్టు పెట్టైనా నిన్ను నీ ఆరోగ్యాన్ని బాగు చేయించుకోవాల్సిన బాధ్యత నాది అంటూ మందలించారు మాస్టారు. ఎలా ప్రయత్నించినా మాస్టారికి డబ్బు సర్దుబాటు కాలేదు. అటువంటి సమయంలోనే శంకరంకి రాస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చింది మాస్టారికి. ఈ మధ్య అతనికి ఉత్తరాలు రాయడం కూడా తగ్గించేశారు మాస్టారు. శంకరం మాత్రం నెలకు 2 ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. ఈ మధ్య కంపెనీలో తనకు బిజీగా ఉంటోందని, అసలు తీరికనేదే ఉండడం లేదని, అందుకే తను ఊరు రాలేకపోతున్నానని, అమ్మ ఆరోగ్యం ఎలా ఉందో తనకు తరచూ తెలియజేయమని మరీ మరీ కోరుతూ రాస్తుంటాడు శంకరం. మొదట్లో 1-2 ఉత్తరాలు రాసినా అందులో జానకమ్మ బాగానే ఉందని తెలియజేశారు. తర్వాత ఆ మాట రాయడం కూడా మానేశారు. అందుకు కారణం లేకపోలేదు. చెడుదోవన పోతున్న శంకరాన్ని మంచిదారికి మళ్లించి మనిషిగా తీర్చిదిద్ది ఈ సంఘంలో ఓ మంచి మనిషిగా చలామణి కావాలనే ఆయన కోరుకున్నారు. ఆయన కోరుకుంది నెరవేరింది. అంతేగాని పిల్లల్లేని తమకు ఏదో సమయంలో ఆదుకుంటాడని, అతనితో అవసరం వస్తుందని గాని అతని నుంచి ప్రతిఫలం ఆశించి ఆయన శంకరంని చేరదీయలేదు. ఇప్పుడు శంకరంని డబ్బు అడగడమంత పిచ్చి పని మరొకటి లేదు. ఇటువంటి అవసరాలకు ఆదుకుంటాడనే ఉద్దేశంతోనే శంకరంని తన దగ్గరుంచుకుని చదివించాడని నలుగురితో పాటు శంకరం కూడా అనుకోవడం ఆయనకిష్టం లేదు. ఇదంతా రుణానుబంధాలంతే. ఎప్పుడో శంకరంకి తను రుణపడున్నారు. అందుకే తన దగ్గరకు చేరి ఆ బాకీ తీర్చుకున్నాడు. అంతేగాని అంతకు మించి అనవసరమైన అనుబంధం పెంచుకోకూడదు. పెంచుకుని ఆ తర్వాత బాధపడకూడదు. శంకరంని ఎటువంటి పరిస్థితుల్లోనూ తను సహాయం అడగకూడదు అని నిర్ణయించుకున్న మాస్టారు శంకరంకి లెటర్స్ రాయడం కూడా తగ్గించేశారు. తగ్గించేశారు కాదు, మానేశారనే చెప్పాలి. ఖర్చుకు వెనకాడకుండా జానకమ్మకు వైద్యం చేయించడం ప్రారంభించారు. ప్రావిడెంట్ ఫండ్కి లోనుకి అప్లై చేశారు. సాధ్యమైనంతవరకు ఎక్కడా అప్పులు చేయకుండా రోజులు దొర్లించుకొస్తున్నారు. ట్రీట్మెంట్ మొదలుపెట్టాక జానకమ్మ ఆరోగ్యంలో కొంచెం మెరుగుదల కనిపించింది. చీటికీ మాటికి ఆయాసం రావడం తగ్గింది. ఇది వరకటి కంటే కాస్త చురుగ్గా పనులు చేసుకోగలుగుతోంది. మందులకు డబ్బు సర్దుబాటు చేయడం మాస్టారికి చాలా కష్టమైపోయింది. ఓ రోజు జానకమ్మ తనకున్న ఒక్కగానొక్క చంద్రహారం తెచ్చి మాస్టారి చేతిలో పెట్టి, ఇది ఖర్చు చేయండి అంది. మాస్టారి హృదయంలో సముద్రఘోష చెలరేగింది. ఆ గొలుసు జానకమ్మకు పెళ్లి సమయంలో ఆమె పుట్టింటివారు పెట్టింది. పెళ్లికి తను మాత్రం ఓ జత గాజులు చేయించారు. అప్పటికప్పుడు ఇన్ని సంవత్సరాల కాలంలో జానకికి తిరిగి ఓ చిన్న మెత్తు బంగారం కొని ఏమీ చేయించలేకపోయాడు. జానకమ్మ కూడా ఏనాడు నోరు తెరిచి తనకిది కావాలని అడిగిన పాపాన పోలేదు. అసలు మాస్టారి జీతమే బహు తక్కువ. అందులో ఆయన తమ్ముళ్లకని అన్నగారికని ప్రతీ నెల ఎంతో కొంత సహాయం చేస్తుండేవారు. జానకమ్మ తెలివైంది కనుక ఇంట్లో ప్రతీదీ ఎంతో పొదుపుగా గుమ్మనంగా వాడుకునేది. ఏ విషయానికి బయటపడేది కాదు. అటువంటిది తన గొలుసు తీసిచ్చి ఖర్చు చేయమని చెబుతుంటే మాస్టారికి చిన్నతనంతో పాటు బాధ కలిగింది. వద్దు జానకి, నాకిష్టం లేదు అంటూ ఆ గొలుసు భార్య చేతిలో పెట్టేశారాయన.
ఏంటండి, మిమ్మల్ని చిన్నబుచ్చాలని కాదు నేనిలా ఇస్తోంది. ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ గొలుసు పెట్టుకుంటే ఏం, పెట్టుకోకపోతే ఏంటి? అన్నింటికీ మించి మీ ఆదరణ అనురాగమే నాకు ఆభరణాలు. ఇది లేకపోయినా నాకు పర్వాలేదు. డబ్బు కోసం మీరు మాత్రం ఎన్ని ఇబ్బందులు పడతారు, ఎన్ని చోట్ల ప్రయత్నిస్తారు. నా ఆరోగ్యం బాగుపడితే, దేవుడు దయతలిస్తే ఇటువంటిది మీరు చేదురుగాని తీసుకువెళ్ళండి, నా మాట కాదనకండి అంటూ బ్రతిమాలుకుంది. వద్దనుకున్నా అంతకుమించి మార్గం కనిపించలేదు మాస్టారికి. అదే సమయంలో ఆయన రిటైర్ అయ్యారు కూడా. అన్ని ఇబ్బందులు ఒక్కసారిగా అలా వచ్చినందుకు ఎంతో విచారించారు మాస్టారు. అయినా చేయగలిగిందేమీ లేదు. ఎన్ని మందులు వాడినా జానకమ్మ నానాటికి శుష్కించిపోయిందే గాని ఏమాత్రం తగ్గలేదు. మొదట్లో కొంచెం మెరుగనిపించినా తర్వాత రాను రాను మరీ అధ్వానం కాసాగింది. అసలు మంచంలోంచి లేవడం కష్టతరమైపోయింది. ఆ సమయంలోనే ఓ రోజు శంకరం దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. తనేదో ట్రైనింగ్ మీద 2 నెలలు నాగపూర్ వెళుతున్నానని, ఇంటికి రావడానికి టైం లేదని, నాగపూర్ నుంచి రాగానే వస్తానని రాశాడు. ఆ విషయం మాస్టారికి ఒకందుకు సంతోషమే కలిగించింది. కానీ జానకమ్మ మాత్రం చాలా బాధపడింది. శంకరంని ఓ పరాయి పిల్లవాడిగానే భావించి బాధ్యతగా తను చూడలేదు. శంకరంని తన బిడ్డే అనుకుంది. అదే మమకారంతో పెంచింది. చాలా రోజులుగా శంకరంని చూడాలని మనసు చాలా పీకుతోంది. అదే మాట మాస్టారుతో కూడా అందావిడ 1-2 సార్లు. ఏమండి, నాకోసారి శంకరంని చూడాలనుంది, రమ్మని ఉత్తరం రాయండి అని. జానకి, నీ కోరిక సబబైందే. కన్న తల్లి కంటే ఎక్కువగా మమకారంతో పెంచావు. నీ సహకారం లేందే శంకరంని మనింట్లో ఒక క్షణం ఉంచుకోగలిగేవాణ్ణా? కానీ జానకి, ఒక్క విషయం నీతో చెప్పదలుచుకున్నాను. శంకరంని మనం కన్న కొడుకులా ఆదరించామే గాని నిజంగా కన్నకొడుకు కాదు. కన్నకొడుకులే తమ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించని ఈ రోజుల్లో శంకరం నిర్వర్తించగలడని ఎలా అనుకున్నావు? అయినప్పటికీ నీ నమ్మకం తప్పని నేనన్ను. శంకరం అలాంటి వ్యక్తి అని నేననుకోను. కానీ జానకి, ఏనాటి రుణమో తీర్చుకోవడం కోసం శంకరం మనింటికి వచ్చాడు. కాదు, తీసుకొచ్చాను నేను. ఆ రుణం తీరిపోయింది, వెళ్ళిపోయాడు. అతని నుంచి మనం మరేమీ ఆశించకూడదు. అతనికి ఎంత రుణమున్నామో అంతా బాకీ తీర్చుకున్నాం. అందుకు ప్రతిఫలంగా అతను మనకేదో చెయ్యాలనుకోవడం దురాశ అవుతుంది అన్నారాయన. దురాశకేముంది ఇందులో? కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది. పెంచిన మమకారంతో అతన్ని చూడాలనుకోవడం తప్ప? జానకమ్మ హీనస్వరంతో ప్రశ్నించింది. తప్పు కాదు జానకి, కానీ నాకదిష్టం లేదు అంటూ అంతకుమించి జానకమ్మ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఏంటో ఈయన తత్వం, 30 సంవత్సరాలు ఈ వ్యక్తితో కలిసి జీవించినా పూర్తిగా అర్థమే కాలేదు అంటూ గొణుక్కునేది జానకమ్మ.
రిటైర్ అయిన బడిపంతుళ్ల అవస్థలు ఎటువంటివో ఎవరికీ తెలియనివి కావు. సర్వీసులో ఉన్నప్పుడే జీతాలు సరిగ్గా అందకపోవడం లాంటి ఇబ్బందులకు గురవని ఉపాధ్యాయులు లేరు. ఇక రిటైర్ అయిన వాళ్ల సంగతి చెప్పొద్దు. వాళ్లకు రావాల్సిన ప్రావిడెంట్ ఫండు, ప్రతి నెలా వచ్చే పెన్షను సక్రమంగా అందేలా చేసుకోవడానికి యజ్ఞం చేయవలసి వస్తోంది. మాస్టారు అవసరానికి ప్రావిడెంట్ ఫండ్లోంచి మొదటే అప్పు తీసుకున్నారు. మిగతాది చేతికి రావడానికి ఆయన అధిక వ్యయ ప్రయాసాలకు లోను కావాల్సి వచ్చింది. ఓ పక్క అనారోగ్యం పాలైన భార్యను కంటికి రెప్పలా చూసుకుంటూనే ఇంకో పక్క జిల్లా పరిషత్తు వారి కార్యాలయం చుట్టూ తిరగసాగారు. ఎంత తిరిగినా ఫలితం కనుచూపు మేర కనిపించలేదు. జానకమ్మకు అన్ని సపర్యలు మంచంలోనే జరుగుతున్నాయి. మాస్టారు ఎంతో ఓపికతో భార్యకు సపర్యలు చేశారు. డాక్టర్ చెప్పిన మందులన్నీ వెనక ముందు చూడకుండా కొని వాడారు. ఇంట్లో పెద్ద పెద్ద ఇత్తడి సామానంతా ఒక్కొక్కటిగా బజారుకు తరలిపోయాయి. అయినా ఫలితం శూన్యం. ఓ రోజు మాస్టారు ఉషోదయాన లేచి ముఖ ప్రక్షాళన కానిచ్చొచ్చి భార్య ఎలా ఉందోనని చూశారు. జానకమ్మ మంచం మీద ప్రశాంతంగా నిద్రపోతున్నట్లుగా ఉంది. ఆ ముఖంలో ఇంతకు ముందు ఎన్నడూ లేని ఓ కాంతి పారాడుతోంది. మాస్టారికి ఆశ్చర్యమనిపించింది. జానకమ్మ మంచాన పడిన తర్వాత అంత హాయిగా పడుకుని నిద్రపోయిన ఘడియల్లేవు. అనుక్షణం దగ్గుతో ఆయాసంతో నరకయాతన అనుభవించింది. అలా పడుకున్న జానకమ్మను చూడగా మాస్టారికేదో అనుమానం వచ్చింది. మెల్లగా జానకమ్మ చెయ్యి అందిపుచ్చుకుని చూశారు. చల్లగా మంచు ముద్దలా తగిలిన ఆ చెయ్యి మాస్టారు వదిలిపెట్టగానే కట్టెలా మంచంపై పడిపోయింది. మాస్టారి హృదయం వ్రయ్యలైపోయింది. ఏం జరిగిందో తెలుసుకోలేని వాళ్ళ, ఏం చెయ్యాలో తోచని వాళ్ళ నిలబడిపోయారు. ఆయన అంతరాళంలోంచి జానకి జానకి అంటూ అరుపులు మొదలయ్యాయి. సముద్రఘోషలా చెలరేగుతూ, నురగలు కక్కుతూ, పరవళ్లు తొక్కుతూ వరదొచ్చిన నదిలా హృదయంలోంచి దుఃఖం పొంగుకొస్తూ గొంతు దగ్గర ఆగిపోతోంది. కళ్ల ముందు కాటుకలాంటి కటిక చీకటి వ్యాపించింది. భువన భోంతరాలు దద్దరిల్లుతున్న ధ్వని చెవుల్లో మారుమ్రోగుతోంది. చేష్టలుడిగిన మనిషిలా, ఈ లోకంలో లేని మనిషిలా అలా నిలబడిపోయారు. ఎప్పటికోగాని ఆయనకు కర్తవ్యం గుర్తుకు రాలేదు. సముద్రమంత దుఃఖాన్ని హృదయంలో దాచుకుని కర్తవ్యం నెరవేర్చడానికి పూనుకున్నారు. ఆయనిచ్చిన టెలిగ్రామ్ అందుకుని దగ్గర వాళ్ళొచ్చారు. జరగవలసిన కార్యక్రమమంతా జరిపించారు. మిగతా ఆ 10 రోజులు ఎలా గడిచాయో ఆయనకు తెలీదు. ఎవరేది చెబితే అది చేస్తూ కర్మకాండలన్నీ పూర్తి చేశారు. ఆ వచ్చిన బంధువులందరూ తిరుగు ప్రయాణమయ్యారు. మాస్టారి తమ్ముడు ప్రయాణమవుతూ గదిలో మంచం మీద కళ్ళు మూసుకుని పడుకున్న అన్నగారి వద్దకొచ్చాడు. మాస్టారు కళ్ల మీద రెండు చేతులు మడిచిపెట్టుకుని పడుకునున్నారు. ఆ సమయంలో ఆయన అలా చూస్తే ఎలాంటి వారి హృదయాలైనా కరిగిపోతాయి. ఈ 10 రోజుల్లోనే ఆయనలో ఎంతో మార్పు వచ్చింది. సమయం వచ్చినప్పుడు మాటామాట అనుకున్నా, డబ్బు కోసం ముఖాముఖాలు చూసుకున్నా రక్త సంబంధం ఎక్కడికి పోతుంది, ఎలా పోతుంది? అన్నయ్య అంటూ మెల్లగా పిలిచాడాయన. మెలకువగానే ఉన్నారేమో మాస్టారు ఆ ఒక్క పిలుపుకే అంటూ చేతులు తొలగించి చూశారు. ఎదురుగా తమ్ముని చూసి మెల్లగా లేచి కూర్చుని ఏంట్రా కృష్ణ అని అడిగారు.
కృష్ణారావు మంచం వంచున కూర్చుంటూ, అన్నయ్య, నీతో ఒక్క మాట చెప్పాలనొచ్చాను అన్నారు. చెప్పు అన్నారు మాస్టారు అతి సాధారణంగా. ఆయన స్వరంలో గాని ముఖంలో గాని కుతూహలం గాని మరే భావం కానీ వ్యక్తం కాలేదు. అన్నయ్య, పెద్దతనంలో చాలా కష్టం వచ్చింది, బాధ ఉంటుంది, ఉండకూడదని చెప్పను. కానీ ఎన్నాళ్ళిలా? ఇహ ముందు జరగబోయే సంగతి ఆలోచించుకోవాలి కదా. వదినకేమిటి, గొప్ప జాతకురాలు, పుణ్యమూర్తి, పసుపు కుంకాలతో నీ చేతుల్లో దాటిపోయింది, అదృష్టవంతురాలు అంటూ ఆగారు కృష్ణారావు గారు. నిజమే కృష్ణ, నిజమే. జానకి పుణ్యమూర్తి, అన్ని విధాలా నేనే దురదృష్టవంతుణ్ణి. అందుకే ఇలా ఒంటరిగా మిగిలిపోయాను ఈ పొడం మీద మాస్టారు నెమ్మదిగా అన్నారు. అదేంటన్నయ్యా, మేమందరం ఉండగా ఒంటరివాడు ఎలా అవుతావు? మాస్టారు శుష్కహాసం చేశారు. కృష్ణారావు ఈరోజు ఇలా మాట్లాడడం విచిత్రంగా అనిపించింది. ఎప్పుడూ తనకు చేతనైన సహాయం ఒకరికి చేశాడే గాని ఎవరి సహాయమూ తను పొందలేదు. శంకరంని తను చేరదీశాడని అయిన వాళ్ళందరూ తనని వెలేసినట్లుగా చూశారే గాని ఒక్కరూ మంచి పని చేశావని అనలేకపోయారు. పిల్లల్లేని తను జానకి కోసం ఆమెను సంతోషపరచడానికే ఓ బిడ్డను పెంచుకోవాలని గుమ్మంలోకి వెళ్లి అర్థించాడు. కానీ ఎవరూ భిక్ష పెట్టడానికి అంగీకరించలేదు. జానకి వ్యాధికి గురై బాధపడుతుంటే మందులు పెంచడానికి తగిన డబ్బు లేక చేయి చాపాడు అయిన వాళ్ల ముందు. ఫలితం శూన్యం. జానకి అనారోగ్యం పాలైన ఇన్ని రోజుల్లో ఒక్కరు ఒక్కసారొచ్చి తొంగి చూసి ఎలా ఉందని అడిగిన పాపాన పోయారా? జానకి మరణవార్తయినా వాళ్లకు తెలియపరచడం తన ధర్మం కనుక తెలియజేశాడు. ఏమనుకున్నారో, వచ్చిన వాళ్ళొచ్చారు, రాని వాళ్ళు రాలేదు. వచ్చిన వాళ్ళని చూసి సంతోషం వేలేదు తనకు, రాని వాళ్ళ గురించి విచారమూ కలగలేదు. నిర్వికారంగా ఉండిపోయాడు తను. మాస్టారు మాట్లాడకుండా శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచించుకుంటున్న వాళ్ళలా ఉండిపోవడం చూసి, అన్నయ్య, ఏదో అనుకున్నప్పుడు అనుకున్నా ఒకళ్ళకొకళ్ళం కాకపోతామా? ఎంతైనా రక్త సంబంధికులం రక్త సంబంధికులే, బయట వాళ్ళకేముంటుంది చెప్పు? ఎంత నెత్తి మీద పెట్టుకుని చూసినా పరాయి వాళ్ళు పరాయి వాళ్లే అంటూ ఆగారు కృష్ణారావు గారు. ఎటో చూస్తున్న మాస్టారు తమ్ముడు వైపు చూశారు అతని మాటలకు. అతను పరాయి వాళ్ళు అన్నది ఎవరి గురించో మాస్టారు గ్రహించకపోలేదు. శంకరంకి ఈ విషయాలు తెలియవు, తెలిస్తే రెక్కలు కట్టుకుని ఇక్కడ వాల్తాడని వాళ్ళందరికీ ఏం తెలుసు? ఆ విషయం వివరించి వారందరికీ చెప్పవలసిన అవసరం కనిపించలేదు మాస్టారికి. అందుకే మౌనంగా ఉండిపోయారు. అన్నయ్య, పిల్లలుంటే ఆ దారి వేరు, వదినిపోయింది, ఒంటరిగా ఇక్కడ ఎలా ఉంటావు, నాతో వచ్చేయ్ అన్నారు కృష్ణారావు గారు. తమ్ముడు తనని రమ్మంటాడని ఊహించలేదు మాస్టారు. అందుకే మొదట కొంచెం తెల్లబోయినా వెంటనే సర్దుకున్నారు. ఎంతైనా తన రక్తం పంచుకుని జన్మించినవాడు, కడుపు తీపి ఉండదా వాడికి మాత్రం అనుకున్నారాయన. చెప్పన్నయ్యా, ఈ ఇంట్లో ఒంటరిగా ఎలా కాలం గడుపుతావు? ఇప్పుడు ఉద్యోగం బాదరబందీలు కూడా లేవు, మాతోనే ఉందువు గాని. నిజమే కృష్ణ నువ్వు చెప్పింది, కానీ నాకెక్కడికి రావాలని లేదు. నాకంటూ ఎవరూ లేకపోయినా నేనిక్కడే ఉంటాను. ఈ చివరి జీవితం ఎలాగోలా గడవకపోదు. ఈ విషయంలో నువ్వు నన్ను బలవంతం పెట్టకుండా ఉంటే అదే పెద్ద సహాయం అన్నారు మాస్టారు.
అదేంటన్నయ్యా, నేనుండగా నువ్విలా ఒంటరిగా? వద్దు కృష్ణ, బలవంతం పెట్టద్దన్నానా? కానీ ఒక్క మాట చెబుతాను, అలా చేస్తావా? ఏంటో చెప్పు. జానకి మంచాన పడున్న రోజుల్లో అవసరార్థమై ఇత్తడి సామాను పెద్ద పెద్దవన్నీ అమ్మేశాను. ఇంకా చిన్న పెద్ద సామాను ఏదో కొంత మిగిలింది. పిల్లలు గలవాడివి, నువ్వు తీసుకువెళ్ళిపో. ఎందుకన్నయ్యా నాకు? నువ్వే రానప్పుడు ఆ సామాను నాకెందుకు? ఎందుకు అంటే ఏం చెబుతాను కృష్ణ, నాకు రావాలనిపించినప్పుడు నువ్వు పిలవకపోయినా నీ ఇంటికి వస్తాను. నాకు ఉపయోగం లేనివి నీకు ఉపయోగం కావచ్చు. అయినా జానకి లేకపోయినా ఈ ఇంట్లో ఏవి మాత్రం ఉంటే ఏంటి, లేకపోతే ఏమిటి? సామానంతా పట్టుకెళ్ళు. అదేంటన్నయ్యా, నువ్వు రానప్పుడు ఆ సామాను మాత్రం ఎందుకు నాకు? అలా అనుకో కృష్ణ, నా వల్ల ఇంకెవరికీ ఏ ఉపయోగం లేదు. సామానంటావా, పిల్లలు గలవాడివి, అవసరానికి ఉంటాయి, కాదనక పట్టుకెళ్ళు. మాస్టారి స్వరంలో ఓ విధమైన ఆజ్ఞుంది. కృష్ణారావు గారు మారు మాట్లాడలేదు. అన్నగారు చెప్పినట్లుగానే ఇంట్లో పెద్ద చిన్న ఇత్తడి సామానంతా మూటకట్టుకున్నారు. నామకహ 1-2 చిన్న గిన్నెలు మాత్రం వదిలిపెట్టారు. ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. చివరిసారిగా మాస్టారికి ధైర్యం చెప్పి ఇల్లాలు లేని ఆ ఇంట్లో ఒంటరిగా శూన్యంలో మిగిలిపోయారు మాస్టారు. ఎవరి బాధలు ఎలాంటివైనా, ఏ వ్యక్తికి ఎంత విపత్తు సంభవించినా కాలచక్రం ఆగదు. మనిషికి చావుకు మించిన దుఃఖం లేదు. పుట్టిన ప్రతి మనిషికి మరణమంత సహజం. అలాని తెలిసి కూడా తన వారి మరణం చూసి విపరీతంగా దుఃఖిస్తాడు మానవుడు. ఎప్పటికో అప్పటికి తను అలా మరణించేవాడేనన్న నిజం తెలిసినా దుఃఖించక మానడు మానవుడు. ఏది ఎలా ఉన్నప్పటికీ, ఎంతటి ఆత్మీయులు చనిపోయినప్పటికీ కాలంతో పాటు వాటిని మరిచిపోతూ నిత్యకృత్యాలు తీర్చుకోక తప్పదు ఎవరికైనా. అందరూ వచ్చి వెళ్ళిపోయాక మాస్టారు 4-5 రోజుల వరకు లేవలేదు. వీధి ముఖం చూడలేదు. అన్నం నీళ్లు లేవు. మరీ అవసరమైతే లేచేవారు, లేకుంటే అలా మంచంలో పడుకుని శూన్యంలోకి చూస్తూ గడిపారు. కానీ ఎన్నాళ్ళిలా? కంఠంలో ఆ కాస్త ప్రాణం ఉన్నంతవరకు ఏవీ తప్పవు. ఎలాంటి దుఃఖాలనైనా మరిపించేయగల శక్తి కాలానికుంది. మాస్టారు మామూలుగా లేచి నిత్యకృత్యాలు తీర్చుకోసాగారు. అంతకుముందు జానకి మరణంతో బ్రతుకు మీదే విరక్తి పుట్టింది. లోకంలో ప్రతి వస్తువు మీద, చివరకు ఆయన మీద ఆయనకే విసుగు కలిగింది. బలవంతంగా చావడానికి శక్తి లేదు, అది ధర్మము కాదు. ఇంత బ్రతుకు బ్రతికి పిరికితనంగా చచ్చాడంటోంది లోకం. బ్రతుకున్న తర్వాత పొట్ట పోసుకోక తప్పదు. తమ్ముడితో ఎంత చెప్పినా వినకుండా వదిలేసిన 2-3 గిన్నెలు చూసి మంచి పనే చేశాడు అనుకున్నారాయన. ఉదయమే తప్పని పని అన్నట్లుగా వంట చేసి పెట్టుకుంటారే గాని తినాలనిపించినప్పుడు 2 ముద్దలు తింటారు. లేకుంటే వండిందంతా అలానే మిగిలిపోతుంది. ఎక్కడికి వెళ్లాలనిపించదు, ఏ పని చేయబుద్ధి కాదు.
ఈ లోకంలో తననిలా ఒంటరివాణ్ణి చేసి జానకి వెళ్ళిపోయింది. తన కడుపును పుట్టిన సంతానమైన ఉండుంటే అని జానకమ్మ పోయిన ఈ కాస్త కాలంలోనూ ఎన్నోసార్లు అనుకున్నారు. అటువంటి సమయాల్లోనే శంకరం మరీ మరీ ఆలోచనలోకొచ్చాడు ఎన్నోసార్లు. ఒక్కసారి కబురు చేస్తే చాలు వచ్చి వాల్తాడు శంకరం. ఇటువంటి స్థితిలో ఒంటరిగా వదిలి వెళ్ళడు తనని. కానీ శంకరంకి తెలియజేయడం ఇష్టం లేదు. అసలు శంకరం ఇప్పుడెక్కడున్నాడో కూడా తెలీదు. భారంగా ఇలాగే రోజులు దొర్లుతుంటే ఆయనకు రావాల్సిన ప్రావిడెంట్ ఫండ్ డబ్బొచ్చింది. జానకమ్మ మంచంలో ఉండగా మందులకి మాకులకి లోనుగా కొంత డబ్బు తీసుకున్నారు. అది పోగా మిగిలిన డబ్బు వచ్చింది. ఆ డబ్బు ఏం చేయాలో మాస్టారికి తోచలేదు. అవసరాలకే ఆదుకొని ఆ డబ్బును చూస్తే ఆయనకు ఆనందమనిపించలేదు. ఇప్పుడు ఆ డబ్బుతో పెద్ద అవసరమూ లేదు. కానీ ఎంతటి వాళ్ళకి చూస్తూ చూస్తూ డబ్బుని వదిలిపెట్టబుద్ధి కాదు కదా. ముందు జానకమ్మ పేరుతో ఆ డబ్బు ఏ అనాథ శరణాలయనికో ఇచ్చేద్దామనుకున్నారు. ఇంకా అలా ఆయన ఆలోచనలో ఉండగానే అనుకోకుండా కృష్ణారావు వచ్చాడు. తమ్ముడి రాకను చూసి ఆశ్చర్యపోయారు. ఏదో అన్నయ్య, ఒక్కడివే ఉన్నావు, ఎలా ఉన్నావో ఏంటోనని వచ్చి చూసేవరకు ప్రాణం ఆగింది కాదనుకో అన్నారు కృష్ణారావు గారు. ఆ నవ్వు స్వచ్ఛంగా నిర్మలంగా అనిపించలేదు మాస్టారికి. తమ్ముడి రాకలో ఏదో అంతరార్థం ఉందనిపించింది. అయినా మౌనంగా ఉండిపోయారు. 2 రోజులు మామూలుగా గడిచిపోయాయి. ఈ 2 రోజులు కృష్ణారావు గారే వంట చేసి అన్నగారికి పెట్టి తను తినేవారు. అన్నయ్య, ఈ వయసులో చేయి కాల్చుకుంటూ ఈ తిప్పలు ఎందుకు చెప్పు, నా ఇంటికి రా, నిన్ను మహారాజులా చూసుకుంటాను అన్నారాయన ఓ రోజు భోజనం చేస్తుండగా. మాస్టారు మాట్లాడలేదు. తమ్ముళ్ళో హఠాత్తుగా తన మీద ఎందుకంత ఆత్మీయత అభిమానం కలిగాయో ఆయనకెంత ఆలోచించినా తట్టలేదు. ఆ రోజు మధ్యాహ్నం ఓ కునుకు తీసి తర్వాత కాసేపు మహాభారతం ఏదో కొంత భాగం చదివి వాలు కుర్చీలో వెనక్కు వాలి కళ్ళు మూసుకుని పడుకున్నారు మాస్టారు. అనయ్య అంటూ మెల్లగా పిలుస్తూ కుర్చీ పక్కనే నేల మీద చతికిలబడి పిలిచాడు కృష్ణారావు. ఏంటి కృష్ణ? మాస్టారు కళ్ళు విప్పి చూడకుండానే అడిగారు. ఏం లేదన్నయ్య, నా మాటకు జవాబు చెప్పావు కాదు. ఏ విషయంలో? ఈసారి మాస్టారు కళ్ళు తెరిచి తమ్ముడు వంక చూస్తూ అడిగారు. అదే అన్నయ్య, నువ్వు ఇక్కడ ఒక్కడివి ఏ విధంగా ఉంటావు? తమ్ముడి మాట పూర్తి కాకుండానే మాస్టారు అందుకున్నారు. కృష్ణ, నువ్వు నన్ను నీ ఇంటికి రమ్మని ఎంతో ప్రేమగా ఇన్నిసార్లు పిలిచావు. చాలా సంతోషంగా ఉంది నాయన. కానీ నీకు బాధ కలిగించినా ఈ విషయం చెప్పక తప్పదు. నాకిప్పుడు ఎక్కడికి గాని ఎవరింటికి గాని రావాలని లేదు. అలా అంటే ఎలా అన్నయ్యా? ఒంటరిగా ఇక్కడ ఎలా కాలం గడుపుతావు? పర్వాలేదు కృష్ణ, ఏదో పెన్షన్ అనేది ప్రతి నెలా వస్తుంది కదా, దాంతో నా జీవితం వెళ్ళిపోతుంది. ఈ చివరి జీవితం ఎవరికీ బాధాకరం కాకూడదని నా ప్రయత్నం. ఈ వయసులో మీ అందరినీ ఇబ్బంది పెట్టకూడదని నా ఉద్దేశం. బాధేమిటన్నయ్యా, ఇన్నాళ్ళు ఏవో కారణాల వల్ల ఒకరికొకరం దూరం అయిపోయాం. ఈ వయసులో నువ్విలా ఒంటరిగా ఉంటే నా మనసుకు మాత్రం బాగుంటుందా?
పర్వాలేదు కృష్ణ, బాధపడకు. కాలు చెయ్యి ఉన్నంతకాలం ఎవరి మీద ఆధారపడకూడదని నా ఉద్దేశం. ఇక తప్పని పరిస్థితులు వచ్చినప్పుడు మీ మీదో మరెవరి మీదో ఆధారపడకుండా తప్పుతుందా? ఇంకో విషయం కృష్ణ, నాకు కొన్నాళ్లపాటు దేశంలోని పుణ్యస్థలాలు చూసొద్దామనుంది. అందుకని నన్ను బలవంతం చేయకు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీ దగ్గరకు వస్తాను అంటూ తమ్ముడు భుజం మీద చేయి వేసి మరీ చెప్పారు మాస్టారు. కృష్ణారావు గారు 5 నిమిషాల సేపు ఏమీ మాట్లాడలేదు. తర్వాత మెల్లగా అన్నారు, అన్నయ్య, నువ్వు అలా ఖచ్చితంగా చెబుతుంటే నేనేమనగలను? కానీ నీతో ఒక విషయం చెప్పాలని వచ్చానన్నయ్య. నువ్వేమనుకోనంటే అంటూ ఆయన అర్ధోక్తిలో ఆగారు. ఏంటో చెప్పు, పర్వాలేదు, సంశయించకు అన్నారు మాస్టారు. అన్నయ్య, పెద్ద పిల్లకు పెళ్లి చేయాలని ఈ మధ్య ఓ సంబంధం చూశాను. వాళ్ళు కట్న కానుకలు బాగానే అడుగుతున్నారు. అన్ని విధాలా మంచి సంబంధం, వదులుకోవడం నాకిష్టం లేదు. నువ్వేమైనా డబ్బు సహాయం చేయగలవేమోనని అంటూ ఆగి అన్నగారి ముఖంలోకి చూశారాయన. మాస్టారు మౌనంగా విన్నారు. తమ్ముడికి తనపై గల ప్రేమకు అంతరార్థం తెలిసింది. చిన్నగా నిట్టూర్చారు. ఆయన అడిగిన వారికెప్పుడూ కాదనలేదు, కాదనలేరు కూడా. తనకు రావలసిన సొమ్ము చేతికందిందని తెలిసి తమ్ముడు వచ్చుంటాడని ఆయన భావించారు. ఆడకూతురు పెళ్లి కోసమని నోరు తెరిచి అడుగుతుంటే కాదనగలరా? అలాగేలే తమ్ముడు, నాకు చేతికి రావలసిన సొమ్ము వచ్చింది, అందులోదే కొంత నీకు సర్దుతాను అంటూ అప్పటికప్పుడు మాస్టారు కొంత సొమ్ము తెచ్చి తమ్ముడి చేతుల్లో పెట్టారు. నీ మేలు జన్మలో మరిచిపోలేనన్నయ్య. ఎప్పటికప్పుడు ఏదో విధంగా సాయం చేస్తూనే ఉన్నావు. నువ్వు పుణ్యతీర్థాలన్నింటినీ సందర్శించి తిన్నగా ఇంటికిరా, శేష జీవితం అక్కడే గడుపుదువుగాని అంటూ కృష్ణారావు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు. మాస్టారు నవ్వారు. అలాగేలే కృష్ణ, నాకు రావాలనిపించినప్పుడు తప్పకుండా వస్తాను. అమ్మాయి పెళ్లి సలక్షణంగా చెయ్యి అన్నారు. కృష్ణారావు గారు ఆ సాయంత్రమే ప్రయాణమై వెళ్ళిపోయారు. మరో 2 రోజులకే మాస్టారు ఇల్లు ఖాళీ చేసేశారు. ఇంట్లో ఉన్న 2 గిన్నెలు ఇంటివారికి ఇచ్చేశారు. చేతిలో డబ్బుతో, చేతి సంచిలో 2 జతల బట్టలతో తీర్థయాత్రలకు వెళ్లారు. 4 నెలలు తిరిగి అన్ని ప్రదేశాలు చూశారు. మాస్టారి ఆత్మకు శాంతి లభించింది. పగలంతా ఎక్కడెక్కడ తిరిగినా చీకటి పడే వేళకు గూటికి చేరిన పక్షిలా బయలుదేరిన చోటుకే వచ్చారు మాస్టారు. గుంటూరులోనే ఓ చిన్న గది అద్దెకు తీసుకుని ఎవరికీ భారం కాకుండా నెల నెలా వచ్చే పెన్షన్తో శేషజీవితం భగవన్నామస్మరణ చేసుకుంటూ గడపాలని నిశ్చయించుకున్నారాయన.